నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు మస్తాన్వలి దర్గాను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గురువారం సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. సోమిరెడ్డి, అబ్దుల్ అజీజ్కి దర్గా ముజావర్లు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండడం నా అదృష్టమని తెలిపారు. పెళ్లి మండపానికి మరమ్మతులు, గదుల నిర్మాణం, మహిళల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు, ఉచిత అన్నదానం, భక్తుల కోసం ఉచిత మరుగుదొడ్లు ఏర్పాటు, చెరువు కట్టను పర్యాటకంగా అభివృద్ధి, ఉచిత డార్మెంటరీ ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని వసతులు కల్పించే విషయంలో ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. దీనికి ప్రభుత్వ సహకారంతో పాటు దాతల సహకారం అవసరమని, ఇందుకు అందరూ సహకరించాలని తెలిపారు.
ఇక్కడికి ఆ భక్తులు ముస్లిమ్స్, హిందువులు కలిపి వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు. సో ఒక పాపులర్ దర్గా మన వెంకటాచల మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. మా సోదరుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టైం కసుమూరుకు వచ్చారు. ఒకటే మాట చెప్పాడు, ఇక్కడున్న ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళది రెనోవేట్ చేసి బ్యూటిఫుల్గా తయారు చేస్తామన్నాడు. రెండు, ఒక రూమ్స్ కట్టించేసి వచ్చిన భక్తులు స్టే చేసేదానికి అకామిడేషన్ ఏర్పాటు చేస్తామన్నాడు. మూడు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళల కోసం ఏర్పాటు చేస్తామన్నారు. నాలుగు, అదేవిధంగా ఇక్కడ అడిషనల్ ల్యాండ్ అవసరమైతే కూడా తీసుకొని దాన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పి చెప్పారు. ఎక్స్ట్రా టాయిలెట్స్, ఇప్పటికీ టాయిలెట్స్కి ఏదో ఎంతో కొంత నామినల్ కలెక్ట్ చేస్తున్నారు, అది కూడా లేకుండా ఫ్రీగా టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. మధ్యాహ్న భోజనం ఫ్రీగా ఫ్రీగా భక్తులకి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. దానికి డోనర్స్ని కూడా మేము కూడా డోనర్స్ని పుష్ చేసి వాళ్ళని కూడా ముందుకు వచ్చేటట్టు డెఫినెట్గా చేస్తాం. మేము మా చేతనైన సహాయం చేస్తాం. మా మిత్రులు, స్నేహితులు, కంపెనీల చేత కూడా హెల్ప్ చేయిస్తాం. ఆన్ the whole రోజుకి నాలుగైదు వందల మంది భక్తులు ఇక్కడ మధ్యాహ్నం ఫ్రీగా భోంచేయటం, వాళ్ళకి అవసరమైతే హోటల్ రూమ్స్లో స్టే చేయటం, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు చేయటము, ఇవన్నీ ఒక ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళకి ఇది చేయటము, ఇంకోటి అది కూడా బరియల్ గ్రౌండ్ దాన్ని డెవలప్ చేయమంటున్నారు, దాన్ని కూడా ఎటు చేయాలో చూస్తాం. ఆన్ the whole Kasumuru దర్గాకి ఒక మంచి వైభవం రాబోతుంది.
ఏఎస్పేటలో కానీ అక్కడ కానీ ఆ బిల్డింగ్ పనులన్నీ జరుగుతున్నాయి, అక్కడ కానీ స్టార్ట్ చేస్తాం. అలాగనే బారాషాయి దర్గాలో కానీ ఒకటి స్టార్ట్ చేస్తాం. అలాగనే నెల్లూరు సిటీలో కానీ ఒకటి, నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నెల్లూరులో స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని చేసిన తర్వాత రాష్ట్రం మొత్తం కానీ ఒక ఇరవై ఆరు దగ్గరలో స్టార్ట్ చేయబోతున్నాం. మళ్ళీ అన్ని దగ్గరలో అన్ని నియోజకవర్గాలు ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ చేస్తాం. అలాగనే ఇక్కడ వచ్చిన తర్వాత వసతికి ఉండడం కోసం కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడు మనం నిలబడి ఉండే దగ్గర ఈ యొక్క డామిటరీ పైన కానీ ఒక ఇరవై ఇరవై ఐదు రూమ్లు డిజైన్ చేసి అవి కానీ ఇమీడియట్గా కట్టడం జరగద్ది. అలాగనే సోమిరెడ్డి అన్న గారు ఇక్కడ ఒక గతంలో కట్టిన ఒక కళ్యాణ్ మండపం ఉంది, అది కొద్దిగా రిపేర్స్ అన్నీ ఉన్నాయి. దాన్ని కానీ రెనోవేట్ చేసి ప్రజలకి ఇమ్మీడియట్గా ఒక ఒక మూడు నెలల లోపల, ఎందుకంటే ఊరికనే వచ్చే నెల ఇస్తామని చెప్తే అవ్వదు, అవి అన్నీ టెండర్ పిలవాలి, అవన్నీ చూసి త్రీ మంత్స్లో దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తాం.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.